Hi friends, Visakha అంటే అందమైన బీచ్లే కాదు, అంతకంటే అద్భుతమైన పురాతన కట్టడాలు కూడా. వీటిలో చాలా వాటికి తమదంటూ ఒక ప్రత్యేకమైన చరిత్ర కూడా ఉంటుంది. వాటిలో ఒకటే వైజాగ్ టౌన్ హాల్. ఈ టౌన్ హాల్ కట్టి దాదాపు 125 ఏళ్ళు అయింది. కానీ ఇప్పటికీ చెక్కు చెదరని స్థితిలో ఉంది. అంతకంటే దీనికి ఉన్న స్పెషాలిటీ ఏంటంటే, ఈ బిల్డింగ్ నుండే తొలిసారిగా మహాత్మా గాంధీ ఉత్తరాంధ్ర ప్రజలను ఉద్దేశించి స్వాతంత్రోద్యమానికి పిలుపునిచ్చారు. మరి అంత చరిత్ర ఉన్న టౌన్ హాల్ని చూడకుండా వదిలేస్తామా? రెండో లుక్కేద్దాం. హాయ్, నేను చెప్పిన టౌన్ హాల్ అయితే ఇదే, ఇక్కడ ఉంది. ప్రస్తుతం మనం ఆ టౌన్ హాల్ ముందు ఉన్నాము. ఎగ్జాక్ట్గా చూస్తే వైజాగ్ పోర్టుకు సంబంధించిన కంటైనర్ ఏవైతే ఉంటాయో ఆ ఏరియాకి, ఆ పోర్టుకు సంబంధించిన ఏరియా ఏదైతే ఉందో దానికి ఎగ్జాక్ట్గా ఆపోజిట్లో ఈ టౌన్ హాల్ అనేది ఉంటుంది. దీన్ని కట్టి 125 ఏళ్ళు అయిందంటే ఎవరు నమ్మలేని పరిస్థితి. ఎందుకంటే అంత దృఢంగా ఇప్పటికీ కూడా ఉన్నటువంటి పరిస్థితి అయితే మనం చూడొచ్చు. ఇక్కడి నుంచి కాస్త లోపలికి వెళ్ళే ప్రయత్నం అయితే చేద్దాం. ప్రస్తుతం రెనోవేషన్ వర్క్ జరుగుతుంది. అంటే ఎప్పటి అవసరాలకు తగ్గట్టుగా దీన్ని మారుస్తున్నారు. తర్వాత జీవీఎంసీకి అప్పచెప్తారు. దానికి సంబంధించి ఈ శిలాఫలకాలు ఏవైతే ఉన్నాయో ఇది ఎప్పుడు కట్టారు ఏంటనేది దానికి సంబంధించినటువంటి వివరాలు ఇక్కడ ఉన్నాయి, మనం చూడొచ్చు. ఆర్హెచ్ కాంపెల్ అని ఆయన కలెక్టర్ అప్పుడు వైజాగ్కి సంబంధించి 1904లో. యాక్చువల్ అంత ముందే కట్టారు దీన్ని, కానీ దానికి సంబంధించి రెనోవేషన్ వరకు 1904లో జరిగింది. అంతకుముందే ఈ బొబ్బిలి రాజులు చాలా వరకు కూడా అమౌంట్ని కంట్రిబ్యూట్ చేశారు ఈ బిల్డింగ్ కట్టడానికి. ఆ డబ్బులతో దీన్ని కట్టారు. తర్వాత వైజాగ్కి సంబంధించిన ప్రముఖులందరూ కూడా అప్పట్లో ఇక్కడికి వస్తుండేవారు. ఆ తర్వాత స్వతంత్రోద్యమం ఉధృతంగా మారిన నేపథ్యంలో మహాత్మా గాంధీ ఇక్కడికి వచ్చారు. ఈ విదేశీ వస్త్ర బహిష్కరణకు సంబంధించినటువంటి ప్రధాన ఘట్టం ఇక్కడే చోటు చేసుకుంది. ఉత్తరాంధ్ర ప్రాంతానికి సంబంధించి ఈ ఏరియా మొత్తం కూడా, అంటే ఉత్తరాంధ్ర ప్రాంత ప్రజలందరినీ కూడా ఆయన ఉత్తేజపరిచారు. తర్వాత ఉప్పు సత్యాగ్రహం జరుగుతున్న సమయంలో కూడా ఈ ఉత్తరాంధ్ర ప్రాంతాన్ని ఉద్దేశించి ఇక్కడి నుంచి ఆయన మాట్లాడారు. చూడొచ్చు ఎంత అద్భుతంగా ఉందో ఈ హాల్ అనేది. ఇప్పుడు కూడా ఎంతో అనుభవం ఉన్న ఇంజనీర్లు ప్లాన్ వేసినా కూడా ఎంత చక్కటి బిల్డింగ్ అయితే వస్తుందని నేనైతే అనుకోను. ఎందుకంటే అసలు ఎంత విశాలంగా ఉందో చూడొచ్చు. ఈ గది ఒక్కటి ఇది మనం చూస్తున్నాం. ఈ గది ఎంత విశాలంగా ఉందో చూడొచ్చు. ఆనాటి స్తంభాలు ఇవి చాలా బలంగా ఉన్నాయి. ఇప్పటికీ కూడా ఏమాత్రం చెక్కు చెదరలేదు. రెనోవేషన్ వర్క్ జరుగుతుంది. అంటే ఇప్పుడు ఏదైతే కొత్తగా తరం ఏదైతే ఉందో వాళ్ళకు కూడా పనికొచ్చేలాగా ఈ హాల్ని అనేక కార్యక్రమాలకు ఉపయోగించుకునేలాగా రెనోవేట్ చేద్దామని జీవీఎంసీ భావించి దానికి సంబంధించిన వర్క్స్ అయితే ఒక సంస్థకు అప్పచెప్పారు. వాళ్ళందరూ ఆ వర్క్ అయితే చేస్తున్నారు.
ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. కానీ ఇంత గొప్ప చరిత్ర ఉన్న టౌన్ హాల్ అనేది ఇక్కడ ఉందని వైజాగ్లోనే చాలామందికి, ఈ కొత్త తరం ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే తెలియదు. అది 2 గదులు, ఇది హాలు, అక్కడ పైకి వెళ్ళడానికి దారి. అక్కడైతే ప్రస్తుతం ఈ కరెంట్ వర్క్కి సంబంధించిన జనరేటర్లు అవన్నీ కూడా అక్కడే పెట్టారు. అలాగే మీటర్లన్నీ కూడా అక్కడే ఉన్నాయి. ఇది మరొక గది. ప్రస్తుతం చాలా చక్కగా ఉంది మొత్తం. అసలు ఎంత ప్లానింగ్ అనేది ఒక 100 ఏళ్ల క్రితమే వేశారంటే నమ్మశక్యం కాంది. ఇది ఆఫీస్ గది. ప్రస్తుతానికి ఈ పైన ఉన్నటువంటి ఈ దూలాలు కానీ అవి చూడొచ్చు. ఇవన్నీ కూడా original wood and teak wood, అలాగే రోజ్ వుడ్లు మిక్సింగ్తో కట్టినవి. అందుకే ఇన్నేళ్ళైనా కూడా ఏమాత్రం చెక్కు చెదరలేదు. మెట్లు చాలా బలంగా ఉన్నాయి, చాలా ఎత్తుగా ఉన్నాయి. ఎక్కడ మీటింగ్స్ జరిగేవి. గాంధీ గారు యాక్చువల్గా మాట్లాడిన ప్రాంతం ఇది, ఆ వేదిక. అక్కడి నుంచి ఈ హాల్ అంతా కూడా సభికులు కూర్చుండేవారు, వాళ్ళని ఉద్దేశించి ఆయన మాట్లాడుతుండేవారు. అద్భుతంగా ఉంది ఈ వేదిక అనేది.
టౌన్ హాలు బొబ్బిలి రాజావారు శ్వేతాచలపతి రంగారావు గారు, ఆయన క్వీన్ విక్టోరియా పేరు మీద, క్వీన్ విక్టోరియాకి అప్పుడు డైమండ్ జూబ్లీ జరిగింది, ఆమెకి క్రౌన్ జరిగినప్పుడు ఆమె పేరు మీదుగా విశాఖపట్నం సిటీకి నేనేదో ఇవ్వాలా ఆమె పేరు మీద అని చెప్పి 1899లోనే ఆయన ప్రపోజల్ పెట్టుకున్నాడు, టౌన్ హాల్ ఆమె పేరు మీద కట్టి ఇవ్వాలని. ఇప్పుడున్న టౌన్ హాల్ దగ్గర ఫిషింగ్ విలేజ్ ఉండేది, చేపలు పట్టేవాళ్ళు ఉండేవాళ్ళు. ఈ 1899లో అది తీసుకుని అక్వైర్ చేసి వాళ్ళని వేరే చోటకి పంపించారు, అక్కడున్న జాలార్ని చేసి తర్వాత ప్లాన్లో వేయించి 1901లో శంకుస్థాపన చేశారు అక్కడ అది కట్టడానికి. కట్టిన తర్వాత అది 4 సంవత్సరాలు పట్టింది. 4 సంవత్సరాల తర్వాత 3 సంవత్సరాలు పట్టింది. 1904లో దాన్ని ఓపెనింగ్ చేశారు. ఓపెనింగ్ చేసి ఆ కింద అప్పుడు ఓపెనింగ్ చేసే టైంకే ఆ కింద పోర్షను ఆ వైజాగ్పట్నం క్లబ్ అని ఒకటి ఉంది, దానికి ఇచ్చారు. మరి ఎందుకు అలాగో ఇచ్చారో తెలియదు మనకి. ఆ పైన ఉన్న వుడెన్ ఫ్లోర్ అయిన ఉన్న పోర్షను ఈ టౌన్ హాల్లో ఫంక్షన్లు అవి జరుపుకోవడానికి అన్నట్టు ఆ రోజే అప్పుడే ఇవ్వడం జరిగింది. ఆంధ్ర యూనివర్సిటీ వాళ్ళు వచ్చే టైంకి కూడా విశాఖపట్నంలో ఏం లేకపోతే యూనివర్సిటీ వాళ్ళు కూడా వాళ్ళ ఫంక్షన్లు ఇక్కడే చేసుకునేవాళ్ళు. రాధాకృష్ణ గారు వైస్ ఛాన్సలర్గా ఉన్నప్పుడు సివి రామన్ గారు, రాధాకృష్ణ గారు వీళ్ళంతా అక్కడ వాళ్ళ ఫంక్షన్లో టౌన్ హాల్లోనే జరుపుకున్నారు ఆ టైంలో. ఆ తర్వాత ఈ మనకి ఫ్రీడమ్ స్ట్రగుల్ వచ్చాక ఈ ఫ్రీడమ్ స్ట్రగుల్కి గాంధీ గారి దగ్గర నుంచి మన సరోజినీదేవి నాయుడు, ఇంకా లీడర్స్, పెద్ద పెద్ద లీడర్స్ అందరూ, కాంగ్రెస్ లీడర్స్ అందరూ వాళ్ళు ఎప్పుడు విశాఖపట్నం వచ్చినా ఆ టౌన్ హాల్ దగ్గరే మీటింగ్ పెట్టేవాళ్ళు. టౌన్ హాల్ లోపల కాకపోయినా ఎక్కువ జనం వస్తే ఆ టౌన్ హాల్ దగ్గర చాలా జాగా ఉండేది. ఇప్పుడంటే ఇది ఉంది కానీ బీచ్ చాలా, సముద్రం చాలా ముందుకు లోపలికి ఉండేది. ఆ బీచ్ అంతా ఖాళీ స్థలం ఉండేది. సో ఆ బీచ్లోనూ దీని దగ్గర అక్కడ మీటింగ్లు పెట్టుకుని స్వతంత్ర పోరాటంలో వాళ్ళు చేస్తూ ఉండేవాళ్ళు.
గాంధీ గారు కూడా అటెండ్ అయ్యారు.
గాంధీ గారు కూడా వచ్చారు. గాంధీ గారు 2-3 సార్లు వచ్చారు విశాఖపట్నం. వచ్చినప్పుడు అక్కడ మీటింగ్లు పెట్టేవాళ్ళు, జనం వచ్చేవాళ్ళు చాలామంది. ఈ పర్టికులర్లీ లేడీస్ వచ్చి వాళ్ళ ఆభరణాలు కూడా వాళ్ళకి డొనేషన్గా ఇవ్వడం అవి కూడా చేసేవాళ్ళు. అన్నిటికన్నా ఇంపార్టెంట్ మన స్వతంత్ర పోరాటంలో ఇక్కడ ఉన్న లేడీస్ దిగుమర్తి జానకీబాయి గారని వాళ్ళు ఉప్పు సత్యాగ్రహం చేశారు కదా.
డాక్టర్ గారు
అప్పుడు ఉప్పు తయారు చేయడానికి జనం వెళ్ళి టౌన్ హాల్ ఎదురుగుండానే ఆ బీచ్లో ఉప్పు తయారు చేశారు. అక్కడ ఉప్పు తయారు చేస్తుంటే పోలీసు వాళ్ళు వెళ్ళి ఆ ఉప్పు తయారు చేస్తున్న వాళ్ళు పట్టుకున్నారు. ఈవెన్ లేడీస్ని కూడా పట్టుకుని వాళ్ళని అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి వాళ్ళని వెల్లూరు జైలుకి పంపించారు.
చెన్నై, తమిళనాడు.
వెల్లూరు అదే అప్పుడు అంటే అదంతా ఒకటే కదా. ఆ రోజుల్లో మనం కూడా మన విశాఖపట్నం కూడా మద్రాసు స్టేట్లోనే ఉండేది కదా. ఆ టైంలో అక్కడ వాళ్ళని కూడా చేశారు. ఇలా అక్కడ చాలా అంటే స్వతంత్ర పోరాటానికి జరిగిన మీటింగ్లన్నీ ఎక్కువగా అక్కడే జరుగుతుంటాయి. ఎందుకంటే వేరే స్థలాలు అవి సరిగ్గా లేక అప్పుడు అక్కడే జరుగుతూ ఉండే. అక్కడే ఏంటి లిటరరీ మీటింగ్స్ కానీ అవి కానీ మా ఏజ్ వచ్చేటప్పుడు మేము యంగ్స్టర్స్గా ఉన్నప్పుడు అక్కడ ఫంక్షన్ కూడా నేను కూడా చూశాను. అక్కడ డ్రామాలు చేయడం, సంగీత కచేరీలు జరపడం అవి కూడా జరిగాయి అక్కడ.
ఇప్పుడు రెనోవేట్ చేస్తున్నారు కదా.
తర్వాత రెనోవేషన్ అయిపోయింది కదా. మున్సిపాలిటీ వాళ్ళు చాలా పెద్ద ఖర్చు పెట్టి ఏదో ప్రాజెక్ట్లో దాన్ని రెనోవేట్ చేశారు. ఇంకా దాన్ని గవర్నమెంట్ పర్పసెస్కి ఏదో ట్రైనింగ్ సెంటర్ కింద, గవర్నమెంట్ ఆఫీసర్స్ ట్రైనింగ్ సెంటర్ కింద యూజ్ చేస్తామని చెప్పారు. ఒకవేళ అలాగని యూజ్ చేస్తే అది బాగానే ఉంటుంది.
ఇది ప్రస్తుతం ఈ టౌన్ హాల్లో మనం ఉన్నాము. ఈ బిల్డింగ్లో ఉన్న మెయిన్ హాల్ భాగం ఇది. నిజంగా ఇలాంటి బిల్డింగ్ని అయితే అసలు ఆ రోజులు ఎలా ఊహించారో నాకు అర్థం కావట్లేదు. చాలా అద్భుతంగా ఉంది. ఎన్నో గొప్ప కార్యక్రమాలు ఇక్కడి నుంచే చోటు చేసుకున్నాయి. అప్పట్లో విదేశీ వస్త్ర బహిష్కరణ కానీ, ఉప్పు సత్యాగ్రహం కానీ, ఉత్తరాంధ్ర ప్రాంతంలో అంటే అంతకుముందు కూడా స్వాతంత్రానికి సంబంధించి చాలా పోరాటాలు జరిగాయి. అల్లూరి సీతారామరాజు ప్రారంభించిన రంప ఉద్యమం కానీ, అంతకుముందు జరిగినటువంటి ఇంకో పితూరి కానీ, ఇలాంటివి చాలా జరిగాయి. కానీ మొత్తం ప్రజల్ని ఉత్తేజపరిచి స్వాతంత్రోద్యమం వైపు కామన్ మ్యాన్ కూడా లాగే ఒక బృహత్తర కార్యక్రమానికి ఉత్తరాంధ్ర ప్రాంతంలో వేదిక అయింది మాత్రం ఖచ్చితంగా ఈ బిల్డింగ్. ఇక్కడి నుంచి గాంధీ గారు వచ్చిన తర్వాత, ఆయన మాట్లాడిన తర్వాత చాలామంది అంతవరకు కూడా కాస్త సైలెంట్గా ఉన్నవాళ్ళు కూడా స్వాతంత్రం కోసం ఆ ఉద్యమానికి దిగడం జరిగింది. అంత గొప్ప చరిత్ర ఉన్న టౌన్ హాల్ ఇది. మళ్ళీ రెనోవేట్ అయింది, మళ్ళీ రెడీ కాబోతుంది. ఆగస్టు 15 ఏదైతే ఇండిపెండెన్స్ డే ఉందో ఆ క్షణం నుంచి ప్రజలకి అందుబాటులో రాబోతుంది. ఒక గొప్ప చరిత్ర వైజాగ్లో మళ్ళీ పునఃప్రారంభించబడుతుందని చెప్పాలి. ఈ నేపథ్యంలో వైజాగ్ ప్రజలందరూ కూడా చాలా ఆనందంలో మునిగిపోయారు. విశాఖపట్నం నుంచి విజయసారథి ఫర్ ABP Desam.